భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం శ్రీరాంపురంఎస్టీ కాలనీ గ్రామంలో నూట డెబ్బై యాక్ట్ ఉన్న గిరిజన గ్రామాలలో పట్టించుకునే దాఖలా లేకపోలేదు. కూతవేట్లోనే ఐటీడీఏ అధికారి ఉన్న సారు మా ఊరికి ఒకసారి రండి, గత ముప్పై సంవత్సరాలుగా చీకట్లో బతుకుతున్నాము, మా గ్రామానికి త్రాగునీరు సదుపాయం లేదు, రోడ్లు లేవు, పిల్లలకి ఓ స్కూల్ కూడా లేదు అని ప్రజా దర్బార్లో ఎన్నోసార్లు మొత్తుకున్నా మా గ్రామం వైపు కన్నెత్తి చూడని అధికారులు వర్షాకాలం వచ్చిందంటే చాలు రావడానికి రోడ్డు లేక డోలీ సాయంతో ఆ పేషెంట్ తీసుకువచ్చే లోపల మార్గం మధ్యలో చనిపోతున్నారు. ఇప్పటికే మా గ్రామం నుంచి సుమారుగా పది మంది చనిపోయి ఉన్నారు.
శ్రీరాంపురం ఎస్టీ కాలనీలు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం. ఈ గ్రామంలో కనీసం ముప్పై సంవత్సరాల నుంచి నివసించున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఎస్టీనే. కనీసం ఇంతవరకు మమ్మల్ని గవర్నమెంట్ ఏ ప్రభుత్వం ఉన్నా కానీ పట్టించుకోవటం లేదు. కానీ తిరగటానికి దారి సరైన దారి లేదు, రోడ్ మార్గం అంటూ లేదు, కరెంటు లేదు. పిల్లలకు చదువుకోవటానికన్నా చిన్న పిల్లలు అంగన్వాడీ అనేది లేదు, పెద్ద పిల్లలకి కూడా లేదు. పిల్లలంతా కూడా ఆగమం అయిపోతున్నాయి. పిల్లలు చదువుకోవటానికి మార్గాలు ఇక్కడ లేవు. కనీసం ఊర్లో ఐదో తరగతి వరకు చదువుకుంటేనే బయట వెళ్ళి చదవటానికి, హాస్టల్లో ఉండటానికి బాగుంటుంది. మరి ఇలాంటిది కూడా ప్రభుత్వం ఇక్కడ గిరిజన ప్రాంతంలో లేదా ఐటీడీఏ దగ్గర భద్రాచలం ఉంది. కనీసం ఇంతవరకు ఐటీడీపీఓ వచ్చి కానీ విజిటింగ్ చేయటం కానీ లేక లోకల్ ఉన్న అధికారులను ఎంక్వైరీ చేయించడం కానీ జరగటం లేదు. మరి ఇలాంటిది ప్రభుత్వం మరి పరిస్థితి ఇక్కడ చూస్తున్నాం. ట్రాక్టర్లో చోడి రాజు అని వ్యక్తి, ఆయన గతంలో మూడు రోజులు నాలుగు రోజుల దాకా హాస్పిటల్లో ఉన్నాడు. ప్రభుత్వ హాస్పిటల్లో తగ్గలేదని మళ్ళీ ఇంటికి వచ్చారు. మళ్ళీ తర్వాత మామూలుగా ప్రైవేట్ హాస్పిటల్లో తిప్పారు, తగ్గలేదు. మళ్ళీ ఇంట్లోనే ఇంకా ఎక్కువవుతుందని మళ్ళీ రోజు కావుడు పెట్టుకొని మోసుకుని తీసుకొచ్చి సగం దాకా తీసుకొచ్చి దాన్ని మోసుకోలేని పరిస్థితిలో ట్రాక్టర్ మీద మళ్ళీ ఎక్కించుకొని ఇప్పుడు తీసుకొచ్చాము. మరి ఇలాంటి పరిస్థితిలో గవర్నమెంట్ ఇప్పుడైనా ఉన్న ప్రభుత్వం లేదా ఎమ్మెల్యే గారు మా ఆదివాసులకు న్యాయం చేస్తాడని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. నా మాటలు కొద్ది మాటలు చెప్పి ముగిస్తున్నాను.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక శివారు ప్రాంతంలో శ్రీరాంపురం శ్రీరాంపురం ఎస్టీ కాలనీ యందు దాదాపు నలభై సంవత్సరాలు పైబడి ఇక్కడ ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన వలసవాదులు తెలంగాణలో నలభై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ పోటీ చేసుకొని వ్యవసాయం చేసుకొని వాళ్ళ జీవనోపాధి కొనసాగించుకుంటా ఉన్నారు. ఇది ఇలా ఉంటే వీళ్ళు దాదాపు వీళ్ళకి నేషనల్ హైవే పక్క నుంచి లోపలికి దాదాపు మూడు కిలోమీటర్ల పైబడి కూడా ఈ మట్టి ధరన మీరు చూస్తున్న మట్టి ధర చూస్తూ ఉంటారు చెడు కూడా.
మీరు చూసిన ఏదైతే మట్టిదారి ఉందో దాదాపు మూడు కిలోమీటర్ల వరకు కూడా వీళ్ళకి కాలినడకన వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. వీళ్ళకి కనీస సౌకర్యాలు లేవు. అక్కడ కనీసం కరెంటు కానీ, అక్కడ స్కూల్ కానీ, లేదా వాళ్ళు తాగడానికి వాటర్ కానీ కనీస వసతులు వీళ్ళకి కల్పించిన పాపాన ఇంతవరకు లేదు. గతంలో trs trs పార్టీ ఉన్నప్పుడు కూడా, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అప్పుడు కూడా మేము చాలా ఉద్యమాలు కమ్యూనిస్ట్ పార్టీ తరపున మేము సిపిఐ తరపున చాలా ఉద్యమాలు చేపట్టాం. అయినా కూడా ఫలితం శూన్యం. ఇప్పుడు మారిన ప్రభుత్వం అయినా సరే వీళ్ళ మీద కనుకరించి వీళ్ళకి రోడ్లు, కనీస వసతులు, మన మనిషికి జీవనోపాధి బతకడం కోసం కనీస వసతులు, వాళ్ళ వాళ్ళు అడిగేది మిడ్ వజ్రాలు వైద్యులు అడగట్లేదు. కనీసం నడవడానికి మాకు దారి, తాగడానికి నీళ్లు, చదువుకు పిల్లలు చదువుకు స్కూలు అని అది మాత్రం అడుగుతున్నారు. అది కూడా ఇక్కడ ప్రభుత్వ అధికారులు నిర్వహించిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ కూసేడు దూరంలో ఉండే భద్రాచలం బ్రిడ్జి దాటితే ఇక్కడ ఐటీడీఏ ఉంది. పెద్ద ఐటీడీఏ వ్యవస్థ, ఆ పేరుకి ఐటీడీఏ కానీ ఐటీడీఏ వ్యవస్థ గవర్నమెంట్ పెట్టింది ఎవరి గురించి? ఇక్కడ ఉండే బడుగు బలహీన వర్గాలు, ఎస్టీ తెగల వారి కోసం ఇక్కడ ఐటీడీఏ పెట్టారు. ఇక్కడ ఐటీడీఏ వాళ్ళకు కూడా ఒకటే విన్నపం చేస్తున్నా, మీరు ఎప్పుడైనా వచ్చి ఇక్కడ మీరు ఏ మీ సంస్థ దేనికైతే నెలకొల్పారో వచ్చి వాళ్ళ బాగోగులు మీరు చూస్తూ ఉన్నారా? నా దృష్టి మన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే చెప్తా ఉన్నాం మేము, ఇక్కడ ఐటీడీఏ వ్యవస్థ మొత్తం నిర్వీర్యం, ఎక్కడ పనిచేయలేదు. మీకు ఐఏఎస్కి I ITDA స్టాఫ్కి శాలరీస్ ఇవ్వడానికి పెట్టారు తప్ప వాళ్ళు ఇక్కడ ఉన్న ఎస్టీ గిరిజనుల తెగలు పట్టించుకున్న పాపం లేదు. అలా పట్టించుకుని ఉంటే ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఉన్న వీళ్ళు రోడ్లు ఎప్పుడో సీసీ సీసీ రోడ్లు పడిపోయి కనీసం తాగడానికి కూడా నీళ్ళు లేవు. దాదాపు ఇప్పుడు చూస్తూ ఉన్నాం, ఈ మనిషికి ఒంట్లో బాగలేదు, సీరియస్గా ఉంటే వాళ్ళ అడవిలోంచి రాలేని పరిస్థితి ఉంటే మీ ట్రాక్టర్ వేసుకుని ఇక్కడ దాకా వచ్చాం. ఈ ట్రాక్టర్ కూడా ఇక్కడి నుంచి అవతలకు పోయే పరిస్థితి లేదు, తిరిగి పడిపోతుంది ట్రాక్టర్ కూడా. ఇక్కడ దాకా వాళ్ళ కావిడి మీద పట్టుకొస్తే ఇక్కడ నుంచి ట్రాక్టర్ ఎక్కించుకొని ఆ రోడ్డు మీద తీసుకెళ్లే పరిస్థితి ఉంది. గతంలో కూడా చాలా మంది చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు చాలా మంది చచ్చిపోయారు. ఇంతమంది చచ్చిపోతున్నా కూడా అధికారులు కళ్ళు ఇక్కడ రాని కళ్ళ గంతలు కొట్టుకుని తిరిగే విధంగా వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఇప్పటికైనా గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడైనా మీ మీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడైనా ఈ మీడియా వాళ్ళకు గతంలో చాలాసార్లు స్కోలింగ్ చేశారు. ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం లోకల్ ఎమ్మెల్యే గారికి రిప్రజెంట్ ఇచ్చే గతంలో ఏదో రోడ్డు శాంక్షన్ చేశామని చెప్పారు, కానీ మళ్ళీ దానికి ఫారెస్ట్ అధికారులు అడ్డొస్తున్నారు, ఫారెస్ట్ పర్మిషన్ కావాలంటున్నారు. అంటే ఏమైనా పర్మిషన్లు కావాలన్నా చేయాలన్నా ఇక్కడ బడుగు బలహీన వర్గ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకైనా అందరికీ పర్మిషన్లు కావాలా? అర్థం కాని పరిస్థితి మాకు అర్థం కావట్లే. ఇప్పటికైనా ఇక్కడ అధికారులు కళ్ళు తెరిచి వెంటనే ఇక్కడ సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టాలా. గతంలో కూడా చిన్నపిల్లలు, ఆడపిల్లలు చాలా మంది వచ్చిపోయారు. ఇక్కడ పేపర్లో చూస్తూనే ఉన్నారు అధికారులు కూడా. అయినా ఇక్కడ తీసుకున్న చర్యలు శూన్యం అని చెప్పి చెబుతా ఉన్నాం. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి వీళ్ళకి ఎంతనే న్యాయం చేయాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.